RK టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కుడితిలో పడ్డ ఎలక చందంలా తయారయ్యాయి. పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, జగన్కు సమీప బంధువైన బాలినేని శ్రీనివాసరెడ్డి ఇచ్చిన స్ట్రోక్ పార్టీకి కాస్త ఇబ్బందికరంగానే మారింది. ఇంటిలో వ్యక్తే బయటికి వెళ్తే ఇంకా బయటి వారి పరిస్థితి ఏంటి అనేది పార్టీలో జరుగుతున్న చర్చ. నిజానికి బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రివర్గం రెండోసారి ప్రకటించినప్పుడు ఆయన పేరు లేకపోవడము, ఆదిమూలపు సురేష్ అనే వ్యక్తి పేరు మాత్రం కొనసాగడంతో అప్పటి నుండే ఆయన అలకబూనడము, పార్టీకి కాస్త ఇబ్బందికరంగా ప్రవర్తిస్తుండడం గమనించాల్సిన విషయం. అదే క్రమంలో ఆయన ఎన్నికల నాటికి పరిస్థితులు చేజారిపోతున్నాయని తెలిసి అనేక మార్పులు చేర్పులకు ప్రయత్నం చేసినప్పటికీ అధిష్టానం పెద్దగా సమ్మతించకపోవడము, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని తెచ్చుకొని పోటీ చేపిద్దామన్న జగన్ సస్యమిరణంతో బాలినేని కాస్త కినుక వహించారు. ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా పెట్టడంతో బాలినేని సహకారం అంతంత మాత్రమే ఇవ్వడం, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన వ్యతిరేకతతోటి జిల్లాలో కూడా కేవలం రెండు సీట్లతో సర్దిపెట్టుకోవాల్సిన పరిస్థితి రావడం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తాను, చేయాలి అని చెప్పేసి గత కొన్ని రోజులుగా ప్రకటనలు ఇవ్వడము, సరిచేయడము ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా బుధవారం నాడు పార్టీకి రాజీనామా చేస్తూ జగన్మోహన్ రెడ్డికి ఒక లేఖ పంపడం, అది మీడియాకి ఇవ్వడం తెలిసిందే. ఇక గురువారం అంటే ఈరోజు విజయవాడలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవడం, కలిసి ఇద్దరు కూడా కాసేపు మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక బాలినేని ఖచ్చితంగా జనసేనలోకి చేరుతున్న విషయం స్పష్టత వచ్చేసింది. అంటే బాలినేని జగన్మోహన్ రెడ్డి గారు బతిమలాడము, లేకపోతే బాలినేని గారు మళ్ళీ వెనక్కు రావడం ఇవన్నీ ఇంకా జరగని విషయాలు. కానీ ఆయన వైసీపీని వీడిపోయాడు, జనసేనలో చేరిపోయినట్లు లెక్కేసుకోవాలి. ఇప్పుడు వైసీపీకి జిల్లాకు పెద్ద దిక్కు ఎవరు అనే దానిపైన పార్టీ వర్గాల్లో జరుగుతున్న ఒక చర్చ. ప్రస్తుతానికైతే మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి గారు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఆయన్ను మార్చాలనేది పార్టీ యొక్క తలంపు. ఈ క్రమంలోనే కొన్ని కొత్త పేర్లు తెర మీదకి వచ్చాయి. ముఖ్యంగా ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు. ఒకరు దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అదేవిధంగా ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, ఇద్దరు కూడా పార్టీలో ఎమ్మెల్యేలు గెలిచారు. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని పార్టీ అధ్యక్షులుగా చేయాలనే ఒక ఆలోచన అధిష్టానం ఒక దృష్టిలో ఉన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అయితే రెండోసారి ఎమ్మెల్యేగా చేశారు, చేస్తున్నారు. ఇప్పుడు గతంలో పనిచేసిన అనుభవం ఉంది. వాళ్ళ అమ్మగారు జెడ్పీ చైర్మన్ వ్యవహరించారు, వాళ్ళ నాన్నగారు స్వర్గీయ సుబ్బారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే చేశారు. కాబట్టి ఇక్కడ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబము, అంటే పొలిటికల్గా స్ట్రాంగ్ స్టెబిలిటీ ఉన్న కుటుంబము, అదే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విశ్వసనీయత కలిగిన కుటుంబం కూడా భావించాలి. తాటిపర్తి చంద్రశేఖర్ గారు సింగరాయకొండ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, బాలినేని గారికి ముఖ్యమైన అనుచరుడు ఆయన. బహుశా ఆయన ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఇన్ని రోజులు ఉన్నారు, లేకపోతే ఆయన కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెంబడి పార్టీని వీడిపోయేవారనే టాక్ కూడా బాగా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు కూడా తాటిపర్తి చంద్రశేఖర్ అనే వ్యక్తి బాలినేని కనుసన్నల్లో ఉంటారు కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్తే చేస్తారని చెప్పేసి జనాల్లో జరుగుతున్న చర్చ ఇది, పార్టీ వర్గాల్లో జరుగుతున్న కూడా చర్చ కూడా. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాకు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాస్ ఎవరు? ఇది ఇప్పుడు ప్రస్తుతం పార్టీ కార్యకర్తలు తొలుస్తున్న సమస్య. ఇక్కడ చాలామంది గతంలో పార్టీని తన కంటి చూపుతోటే శాసించి పార్టీని మొత్తం లీడ్ చేసిన వ్యక్తిగా టీటీడీ మాజీ చైర్మన్ yvsubbareddy గారి పేరు వినిపిస్తుంది. yvsubbareddy గారిని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేస్తే జిల్లాలో ఉండే మొత్తం పార్టీ వర్గీయులు మొత్తం కూడా ఒక త్రాటిపైకి వస్తారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క వర్గం ఎట్లా పైకి పోతుంది కాబట్టి yvsubbareddy గారి వర్గం జిల్లాలో గ్రిప్ పెట్టుకుంటే రాష్ట్రం మొత్తంలో కూడా మళ్ళీ ఇక్కడ పార్టీని మళ్ళీ ఒకసారి రెపరెపలాడించే పరిస్థితి వస్తుందని పార్టీ వర్గాలు చెప్తున్న ఒక మాట. కాబట్టి అధిష్టానం కూడా తాటిపర్తి చంద్రశేఖర్ గారు అదేవిధంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కన్నా బెటర్ ఆఫ్ ఎవరంటే yvsubbareddy గారు అనేది జనం మాట, పార్టీ వర్గం మాట, పార్టీలో కీలకమైన నాయకుల కార్యకర్తల అభిలాష కూడా. కాబట్టి ఏదో ఆఫీసులో కూర్చొని ఏదో ఒక పేరు రాయడం కాకుండా జననాడిని దృష్టిలో పెట్టుకొని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా yvsubbareddy గారిని పెడితే బాగుంటుందనేది రాజకీయ విశ్లేషకుల అంచనా కూడా. ఈ ఈ రకమైన క్రమంలో పార్టీ అధిష్టానం ఆలోచిస్తుందని చెప్పి పార్టీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారి మొదలు ఏమో తెలియదు, ఎవరిని ప్రకాశం జిల్లా ysrcp కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమిస్తారో వేచి చూడాల్సిందే. Thank you for watching R K Talks.